అక్రమ ఆస్తుల కేసులో arrest అయిన జగన్మోహన్ రెడ్డి గారు విడుదలై సుమారు 12 సంవత్సరాలు అయితే అవుతుంది. అలాంటిది 12 సంవత్సరాలైనా ఈ కేసుకి సంబంధించి సిబిఐ కోర్టులో అయితే విచారణ ఇంకా కొనసాగుతుందని చెప్పొచ్చు. అలాంటిది ఈ కేసుకి ఇంకా ఎలాంటి ముగింపు కార్డైతే పడలేదు. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మరి జగన్మోహన్ రెడ్డి గారు చూసుకుంటే కనుక అక్రమాస్తుల కేసులో ఆయన 12 సంవత్సరాల క్రితం arrest అయ్యారు అండ్ అలాగే విడుదలయ్యారని చెప్పొచ్చు. అలాంటిది ఇప్పుడు చూసుకుంటే 12 సంవత్సరాలు అవుతుంది. అలాంటిది సిబిఐ కోర్టులో ఇంకా కేసుకి సంబంధించిన విచారణ జరుగుతూనే ఉంది. ఎలాంటి ముగింపు కార్డైతే పడలేదు. ఏమంటారు సార్ దీని గురించి?
నిజంగా ప్రజాస్వామ్యానికి సిగ్గుచేటు కదా. నిన్న శాసన మండలిలోనమ్మ నాగబాబు గారు ప్రశ్నలు లేవనెత్తారు. చిన్న చిన్న పెట్టి కేసులు పెట్టిన వాళ్ళు, పెట్టి కేసులు ఇరుక్కున్న వాళ్ళు జైలు పాలవుతే వాళ్ళకి ఆర్థికంగా అండదండలు ఉండవు కాబట్టి జైల్లోనే మగ్గిపోతున్నారు అని ఉదాహరణకు ఒక కేసు కూడా చెప్పి, చిన్న చిన్న దొంగతనం కేసులో arrest అయిన వ్యక్తి 6 సంవత్సరాలు జైల్లో పెట్టిన తర్వాత అతని మీద ఆధారాలు లేవని చెప్పేసి 6 సంవత్సరాల తర్వాత వదిలిపెట్టారు. ఇంకా 6 సంవత్సరాలు జైల్లో ఉండి వచ్చిన సమాజం ఎలా చూస్తుందో తెలుసు కదా, ఏం చేయకపోయినా దొంగలాగే చూస్తుంది.
అవును అవును.
మరి న్యాయానికి అన్యాయం జరుగుతుంది అనే మాట మాట్లాడతా కొన్ని అక్రమ కేసులు లేకపోతే అంటే గత ప్రభుత్వ హయాంలో అన్ని అక్రమ కేసులే కదా, వాళ్ళకి ఎవరి మీద కోపం వస్తే వాళ్ళ మీద కేసులు పెట్టేసి లోపలాడేశారు కదా, ఇటువంటి కేసులన్నీ పెట్టారు. మరి ఇటువంటి విధానం ఏంటన్న దాని మీద ఒక చర్చ జరిగింది.
ఓకే.
దానికి అనిత గారు కూడా చాలా చక్కగా చెప్పారు. కానీ ఈ చిన్న చిన్న కేసుల్లోనేమో జైళ్ళలో ముగ్గిపడుతున్నారు. ప్రజాధనాన్ని లూటీ చేసి మొత్తం అదే ఏంటంటారో ప్రకృతి సంపదను దోచేసిన వ్యక్తులు బయట చాలా స్వేచ్ఛగా తిరుగుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి కేసు పెద్ద ఉదాహరణ ఈరోజు కేసు స్టడీ. ఎందుకంటే ఆయన మీద ఉన్న ఆరోపణలు చిన్న చిన్న ఆరోపణలు కాదు. చిన్న ఆయన అంటే నేను నా మీద రాజకీయంగా ఇలా ఒత్తిడి చేసి పెట్టారు అది ఇది అని చెప్పి రకరకాలుగా చెప్పుకుంటాడు. కానీ ఆధారాలతో సహా సిబిఐ కావచ్చు, ఈడీ కావచ్చు, కొన్ని ఆస్తులు కూడా జప్తు చేసింది.
ఓకే.
ఆస్తులు కూడా జప్తు చేసింది. దాదాపు 16 నెలలు జైల్లో ఉండి బయటకు వచ్చిన వ్యక్తి నిన్నటికే పుష్కర కాలం 12 సంవత్సరాలు పూర్తయినాయి. అయినా కూడా కేసు ఎక్కడ ఉందా అంటే అక్కడే ఉంది. ఎందుకు ఉంది? కొన్ని వేల పేజీలు ఛార్జ్ షీట్లు డిశ్చార్జ్ పిటిషన్ పొజిషన్లోనే ఉన్నాయి ఇంకాను. మొత్తం అంతా చదువుతాడు పాపం జడ్జి గారు. చివరికి వచ్చేటప్పటికి తీర్పు చెప్పుకున్నాం అన్నప్పటికీ అతను రిటైర్ అయిపోవడమా లేకపోతే అతను ట్రాన్స్ఫర్ అవడమా ఏదో జరుగుద్ది. మళ్ళీ కొత్త జడ్జి గారు వస్తాడు, మళ్ళీ రెడ్డి వచ్చే మొదలాడని సామెత ఉంటుంది చూసారా, మళ్ళీ మొదలాట, మళ్ళీ ఫస్ట్ నుంచి.
అవును.
ఈ లోపుగా మధ్యలో ఈ కంపెనీ దాంట్లో ఇరుక్కున్నటువంటి కంపెనీల వ్యక్తులందరూ కూడా వాళ్ళు మళ్ళీ పిటిషన్లు ఏదో వేస్తూ ఉంటారు, డిశ్చార్జ్ పిటిషన్లో లేకపోతే ఏదో bail పిటిషన్లో ఈ రకరకాలుగా వేసుకుంటూ ఉంటారు. మళ్ళీ అదో తతంగం. ఇలాగా తతంగా నడుచుకుంటా దాదాపు 12 ఏళ్ళు గడిచిపోయినాయి.
ఓకే.
ఈ 12 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయ్యాడు, రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యాడు, అన్ని రాజ్యాంగ పదవులు కూడా అనుభవించాడు కదా. నేంటుంది సరే ఇప్పటికైనా తుద్దశలా ఉందా అంటే లేదు. 8 మంది జడ్జీలు మారారు ఇప్పటికి ఈ కేసు విషయంలో. ఇంకా ఎంతమంది మారతారో.
జగన్మోహన్ రెడ్డి గారి షష్టి పూర్తి కూడా అయిపోయినా కూడా కేసులు నడిచేలాగా ఉన్నాయి. ఈ లోపుగా దాంట్లో చాలామంది కొంతమంది కాలం చేస్తారు, కొన్ని కంపెనీలు ఏమో అంటే రకరకాలమైన మార్పులు చేర్పులు జరిగిపోతాయి. ఆఖరణ నేను అంటుంది ఎప్పుడోకప్పుడు జరగచ్చు.
సార్
నేను అంటుంది
సార్ ఇంకొకటి సార్, అంటే జగన్మోహన్ రెడ్డి గారి కేసులో చూసుకుంటే కనుక అన్ని ప్రూఫ్స్ ఉన్నా, అన్ని ఆధారాలు ఉన్నా మిగతా చుట్టూ చుట్టూ అందరినీ arrest చేస్తున్నారు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు అనగానే పాత కేసులు కానివ్వండి, ఇప్పుడు రన్ అవుతున్న లిక్కర్ స్కామ్ కేసు కానివ్వండి, ఎందుకు జగన్మోహన్ రెడ్డి అనగానే దూరం పెడుతున్నారు?
లేదా లిక్కర్ స్కామ్ దాన్ని కలెక్ట్ చేసాం. లిక్కర్ స్కామ్లో అయితే ఈ మధ్యకాలంలో సిట్ చేశారు, ఆధారాలతో సహా మొత్తం అందరినీ కూడా తీసుకొచ్చి కూర్చోబెడుతున్నారు, ఖచ్చితంగా వెళ్ళిపోద్ది.
అవును.
లిక్కర్ స్కామ్ మీద సిట్ చాలా విచారణ వేగవంతంగా జరుగుతుంది. ఈ ఆర్థిక నేరాల మీద కేసులు జరగట్లా. ఢిల్లీలోనమ్మా చిదంబరం గారు ఉండేవారు, కాంగ్రెస్ నాయకులు చిదంబరం గారు.
ఓకే.
ఆయన కేసు ఒకటి వాదిస్తున్నప్పుడు ఢిల్లీ హైకోర్టులో ఒక న్యాయవాది అన్నాడనమాట, ఆర్థిక నేరాల్లో ఉన్న వాళ్ళు చాలా తెలివిగా, పకడ్బందీగా, వ్యూహాత్మకంగా, ప్రణాళికబద్ధంగా చేస్తారు వాళ్ళు ప్లాన్స్ అన్నీ, దొరకరు. మీకు ఉదాహరణ జగన్మోహన్ రెడ్డి అన్నాడు ఆయన. ఢిల్లీ హైకోర్టు వాదనలో ఉదాహరణగా జగన్మోహన్ రెడ్డి చూపించారు. నేను అంటుంది జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు చాలామంది శశికళ లాంటి వాళ్ళు జైలుకి వెళ్ళి, జయలలిత, శశికళ, లాలూ ప్రసాద్ యాదవ్, జార్ఖండ్ మాజీ ముఖ్యమంత్రి, వీళ్ళందరూ కూడా జైలుకి వెళ్ళి వచ్చారు, రకరకాలుగా వెళ్ళి వచ్చారు.
అవును.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు చాలా తెలివిగా, అదే అంటున్నాను, మనకి వ్యవస్థల మీద నమ్మకం ఉంటే అతనికి వ్యవస్థలో ఉన్న లోపాల మీద బాగా నమ్మకం, ఎక్కడ ఒక లూప్ హోల్స్ ఎదుగుతాడు. గత 5 సంవత్సరాల్లో కూడా ఏం చెప్పాడు, నేను ముఖ్యమంత్రిని, నేను హైదరాబాద్ వెళ్ళి సిబిఐ కోర్టుకి అటెండ్ అయ్యాను అనుకో, మధ్యలో నాకు సెక్యూరిటీ ప్రాబ్లమ్స్, ఎన్నో రకాల ప్రజాధనం వృధా అని చెప్పి తప్పించుకుని మా లాయర్ వస్తాడని చెప్పి ఏదో పెట్టి అలా వాయిదాల మీద వాయిదాలు 3000 పైగా వాయిదాలు ఇచ్చారు అంటే ఒక సామాన్యుడికి కోర్టులు ఇస్తాయా? మనకి ప్రశ్న ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని తప్పుందా ఒప్పుందా రేపు ఎప్పుడో తెలుస్తారు, కాదనట్లా. ఒక సామాన్యుడికి ఇలాగే కోర్టులు ఎన్ని వాయిదాలు ఇస్తాయా? ఇప్పుడు 2-3 సార్లు కానీ arrest వారెంట్లకి సమాధానం చెప్పకపోతే తీసుకెళ్ళి లోపలేస్తారు కదా.
అవును అవును.
మరి ఇతనికి ఇన్నిసార్లు ఎందుకు ఇస్తున్నారు వాయిదాలు?
ఎందుకు సార్? అంటే ప్రభుత్వం కూడా గట్టిగా చర్యలు తీసుకోవట్లేదా?
ప్రభుత్వంతో సంబంధం లేదు, న్యాయస్థానాల్లో ప్రభుత్వం ఎలా చేసుకోరు కదా, ప్రభుత్వం చెప్పినప్పుడు న్యాయస్థానాలు చేయవు కదా.
అవును అవును అవును.
కానీ ఏంటంటే న్యాయ మనకి కాస్త కాస్త మనకి ఏదన్నా ఉంది అంటే గౌరవం ఉంది, నమ్మకం ఉందంటే భారతదేశంలో ప్రజలకే న్యాయస్థానాల మీద.
అలాంటిది న్యాయస్థానము సామాన్య ప్రజలకు కానివ్వండి ఎంతవరకైనా ఒకటే న్యాయం ఉంటుందని చెప్పొచ్చు.
ఇప్పుడు అదే నేను అంటుంది, ఇది మీ దగ్గర మా దగ్గర కాదు, పెద్ద క్వశ్చన్ మార్క్ ఇది.
ఎందుకు మరి ఇలాంటి పెద్దవాళ్ళు రాజకీయ నేతలు అనగానే? అవును
ఇప్పుడు న్యాయం అన్నది భారత రాజ్యాంగం ప్రకారం రాష్ట్ర పైన ఉన్నటువంటి భారత మొట్టమొదటి వ్యక్తి ప్రధానమంత్రి రాష్ట్రపతి దగ్గర నుంచి చిట్ట చివరి వ్యక్తి వరకు ఒకలాగే జరగాలి.
అవును.
దానికి పేద ధనిక వ్యత్యాసాలు ఉండకూడదు, కులం మతం ఏం ప్రాంతం ఏం ఉండకూడదు, ఎవరికైనా ఒకేలా ఉంటుంది. మరి అలా ఉండాలనే కదా గౌరవించింది. దేనికి ఇస్తారు? న్యాయస్థానాన్ని గౌరవిస్తారు. చూడండి, ఎంత పెద్ద ఐఏఎస్ చదివినా ఐపీఎస్ చదివినా కోర్టులోకి వెళ్ళినప్పుడు చక్కగా బటన్స్ అన్నీ పెట్టుకుని గౌరవంగా జడ్జి గారు వచ్చినప్పుడు లేచి ఉంటాం, ఆయన సమాధానం చెప్పడం ఎందుకు ఇస్తారు గౌరవం? మీరు ఏమన్నా ఈ న్యాయవాదులు ఏమన్నా పైన చూడుపడ్డారనా?
వాళ్ళు ఫీల్ అవుతారు. కొంతమంది న్యాయవాదులు ఎలా ఉంటే ప్రజలందరూ పిచ్చోళ్ళం, మేమే అద్భుతమైన వాళ్ళం, మేమేదో ఆకాశం నుంచి ఊడిపడ్డామన్నట్టుగా కొంతమంది వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. అయినా కూడా ఓపిక పడుతుంది భారత సమాజం. వాళ్ళు ఏం తీర్పు చెప్పినా దానికి కట్టుబడి ఉంటారు.
అవును.
అది గౌరవం. మరి ఈ రోజున ఈ విషయంలో ఈ పెద్ద పెద్ద గ్రంథాలు ఇన్ని ఇన్ని చదివినటువంటి, లాలు చదివినటువంటి పెద్ద పెద్ద న్యాయమూర్తులు ఏం సమాధానం చెప్తారు? ఒకటమ్మా నేను అంటుంది, రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డి గారు కడిగిన ముత్యంలా బయటకు వస్తే ఓకే, నో ప్రాబ్లం. లేదు దోషిగా నిర్ధారణ అయ్యి మళ్ళీ జైలు జీవితం అనుభవించవలసి వచ్చిందనుకోండి, అప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏమనుకోవాలమ్మా? అంటే మాకు గతంలో 5 సంవత్సరాలు పాలించిన వ్యక్తి పలానా పలానా అటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తి ఓట్లేసామా, అటువంటి వ్యక్తి మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడా అని చెప్పుకుని సిగ్గుపడాలి కదా.
అవును.
అసలు నేను అంటుంది, ఒక కోర్టులు తీర్పులు చెప్పిన తర్వాత, నిర్ణయం తీసుకున్న తర్వాత శిక్ష అమలయ్యే కాలానికి మధ్యలో టైం ఉంటుంది. ఈలోపు ఏ పదవిని అలంకరించవచ్చు మీరు? మీకు అర్థమవుతుందా?
అవును.
ఇందిరాగాంధీని హత్య చేశారు, arrest చేశారు, జైల్లో పెట్టారు, తీర్పు వచ్చింది, వాళ్ళకి శిక్ష పడింది. తీర్పుకి శిక్షకి కొన్ని సంవత్సరాలు టైం పడింది, పడుతుంది కదా.
అవును.
ఈ లోపుగా వాళ్ళు కూడా భారతదేశంలో ఏ ఏ ఎలక్షన్స్ అయినా పోటీ చేయొచ్చు.
ఓకే.
అంత గొప్ప న్యాయశాస్త్రం మన న్యాయశాస్త్రాలు ఏం చెప్పుకోవాలో మనకు అర్థం అవట్లా. లోపాలు కానీ న్యాయవాదులన్నా లా అన్నా మనందరికీ గౌరవం ఉంది, గౌరవిస్తాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారి కేసులు లాంటి కేసులు ముందుకు వచ్చినప్పటికీ మనందరికీ పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకు ఇలాగా ఒకరికి అలాగా ఒకరికి ఇలాగా ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? ఈ రోజున మళ్ళీ కేసు రన్నింగ్ అవుతుందమ్మా. రేపు పొద్దున జడ్జి గారు మళ్ళీ మారుతాడో లేకపోతే రిటైర్ అవుతాడో ఏదో అవుతాడు, మళ్ళీ కేసు మళ్ళీ ఫస్ట్ నుంచే, మళ్ళీ కేసు ఫస్ట్ నుంచే.
ఓకే.
అంటే ఎన్నాళ్ళు ఇది? 12 సంవత్సరాల పుష్కర కాలం పూర్తయింది. ఓ పక్కనేమో పైన దసరా ఉత్సవాలు జరుగుతున్నాయి, అక్కడ శ్రీవారి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి, ఇక్కడ జగన్ గారి bail వారోత్సవాలు కూడా చేసుకునే సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని అడిగారు అనుకో మీరు, ఆయన కూడా అంటాడు, ఇటువంటి 12 సంవత్సరాల పాటు జైలు బయట bail మీద ఉన్నానంటే నా గొప్పతనాన్ని మీరు హర్షించాలి, శాలువాలు కలిపి సన్మానాలు చేయాలి అంటాడు ఆయన.
<laughs> చాలా పాజిటివ్గా చెప్పుకుంటాడు ఆయన.
చెప్పుకుంటాడు అటువంటి వ్యక్తి. కానీ సామాన్య ప్రజలు చూస్తూ ఉన్నప్పుడు ఏంటిది, అతనికి ఇచ్చినటువంటి ఇన్నిసార్లు వాయిదాలు కావచ్చు, ఇన్ని పర్మిషన్లు కావచ్చు, మిగతా సామాన్య ప్రజలకు ఇస్తాదా కోర్టు? ఎందుకు ఇవ్వలేదు, అతనికి ఎందుకు ఇస్తుంది? ఏంటంటే దీని వెనకాల ఏమైనా పెద్దల హస్తాలు ఉన్నాయా, ఏముంది? లేకపోతే ఆ లూప్ హోల్స్ కూడా ఈయనకి తెలుసా బాగాను? అంటే మామూలు ప్రజా సంపద దోచారు మళ్ళీ, మామూలు ఏదేమి వాళ్ళ వ్యాపారాలు చేసి నష్టపోయి లేకపోతే ఐపీలు పెట్టిన ఈ కేసులు కాదు.
అవును.
వాళ్ళ తండ్రి గారి పదవిని అడ్డం పెట్టుకుని, తన పదవిని అడ్డం పెట్టుకుని అతను చేసినటువంటి క్విడ్ ప్రోకోలు. మెయిన్ ఆ తండ్రి గారి పదవిని అడ్డం పెట్టుకునే మాట్లాడితే ఏమంటాడు, నేను ఎప్పుడన్నా మా తండ్రి గారు అధికారంలో ఉన్నప్పుడు కనీసం సెక్రటేరియట్లో కాలు పెట్టానా అంటాడు.
ఓకే.
నువ్వు సెక్రటేరియట్లో కాలు పెట్టలేదు కానీ అన్నింటిలో వేలు పెట్టావు, అన్నింటిలో పెట్టు, బెంగళూరు ప్యాలెస్లో కూర్చుని మొత్తం చక్ర తిప్పావు. ఈ రోజున వ్యాన్ పిక్ కుంభకోణం కావచ్చు, అయినా ఏంటి ఇవన్నీ, దాల్మియా సిమెంట్స్ లాంటి కంపెనీలు అన్నీ కూడా వాళ్ళందరూ కూడా ఇరుక్కున్నారు కదా.
నేను అంటుంది ఇన్ని రకాల చక్రం వెనకాల ఉండగానే చక్రం తిప్పావు, నువ్వు అధికారంకి వచ్చిన తర్వాత ఇంకేం తిప్పావు? ఇప్పుడు లిక్కర్ కేసు ఒకటే కనపడుతుంది మనకి, ఇంకా చాలా ఉన్నాయి కదా.
అవును.
నేను అంటుంది కానీ అటువంటి వ్యక్తుల మీద చర్యలు తీసుకోకపోతే సమాజానికి మీరు ఏ సందేశం ఇస్తారు?
అండ్ ఇంకొకటి, మనం ఏదన్నా తప్పు జరిగినా ఏదున్నా ఫస్ట్ మనం ఆశ్రయించేదే న్యాయస్థానం సార్.
అంతే,
అలాంటిది అక్కడి నుంచి కూడా న్యాయం లేకపోతే ఏమంటారు దీని గురించి?
అదే కదా, న్యాయానికి అన్యాయం జరిగినట్టే కదా. నేను మామూలుగా చిన్న చిన్న కేసుల్లో పెట్టి లోపల పెట్టేసి ఇబ్బంది పెట్టి సంవత్సరాలు సంవత్సరాలు లోపల చేసి బయటకు వచ్చిన తర్వాత అతను ఏమీ తప్పు చేయలేదని చెప్పి బయటకు వదిలేస్తే ఎంత తప్పది?
అవును.
అతని జీవితం కోల్పోయినట్టే కదా. దాని మీద ఎవరికి శిక్ష వేయాలి? తప్పు చేసింది ఎవరు? తప్పు చేస్తే శిక్ష వేయి. తప్పు చేయకుండా లోపల పెట్టి అన్ని సంవత్సరాలు పెట్టి లోపల ఉంచుతున్నారు, మరి వాళ్ళకి ఎవరి మీద శిక్ష వేయాలి? ఇవన్నీ పెద్ద ప్రశ్నలు అమ్మాయి. ఇప్పటికే కొద్ది కొద్ది మార్పులు కేంద్ర ప్రభుత్వం తీసుకుంటూ వస్తుంది. ఐపీసీ సెక్షన్ స్థానంలో మనకు బిఎన్ఎస్ వచ్చింది. అలాగే ఈ మధ్యకాలంలో కూడా మనం ఏమంటారు, రాజ్యాంగ సవరణ చట్టం 130 తీసుకొచ్చారు. దాని ప్రకారం 30 రోజుల కంటే ఎక్కువగా జైలు జీవితం అనుభవిస్తే వాళ్ళు ఆటోమేటిక్గా పదవి కోల్పోతారు అన్నట్టుగా దాని మీద కూడా చర్చలు జరుగుతున్నాయి, డిస్కషన్లు పార్లమెంటరీ కమిటీ చేస్తారు. అది వేరే అంటే ఏదో కొంత మార్పులు జరుగుతున్నాయి, కానీ ఇంకా చాలా జరగాలి. నేను అంటుంది ఎవరైనా సరే రాజ్యాంగబద్ధులే. ఏ హోదాలో ఉన్నా వాళ్ళు న్యాయమూర్తులు కావచ్చు, జడ్జీలు కావచ్చు, లేకపోతే రాజ్యాంగ మన పొలిటీషియన్సే కావచ్చు, ఎంత పెద్ద ప్రధానమంత్రి కావచ్చు, రాష్ట్రపతి కావచ్చు, ఎవరైనా రాజ్యాంగానికి లోబడి మాత్రమే చేయాలి. సుప్రీం ఏదైనా ఉందంటే మన దేశానికి రాజ్యాంగం. మరి ఆ రాజ్యాంగాన్ని అవమానపరిచేలాగా ఇలా జరుగుతున్నప్పుడు ఎవరికి చెప్పుకోవాలి సామాన్యుడు? ఇప్పుడు మనకి ఏదో నొప్పి కలిగితే ఏమంటామండి? న్యాయమూర్తుల దగ్గరికి వెళ్తాం, న్యాయం చేయండి అంటాం. ఆ న్యాయం దగ్గరే అన్యాయం జరుగుతున్నప్పుడు ఎవరికి చెప్పుకోవాలి?
అవును అవును.
ఇటువంటి ప్రశ్నలకు మరి ఎవరు చెప్తారు సమాధానం అంటే మీరు నేను చెప్పలేం. మనలో ఉన్న దాని భావన మనం ఏంటి ప్రశ్నలు లేవనెత్తగలం తప్ప సమాధానాలు ఎక్కడ దొరుకుతాయంటే పెద్ద క్వశ్చన్ మార్క్. పెద్ద విచిత్రం ఏంటి, ఏదైనా మాట్లాడితే మళ్ళీ కోర్టులకు వ్యతిరేకంగా మాట్లాడారు మీరు అనేటువంటిది కూడా ఉంటుంది.
అవును.
వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడకూడదు అనేటువంటిది ఉంటుంది, కరెక్టే. మరి మీరు చేసిన తప్పులు ఎవరు వేలెట్టి చూపిస్తారు? ఖచ్చితంగా ప్రజలే వేలెట్టి చూపిస్తారు. ప్రజలే పాలకులు ఈ దేశానికి, రాజ్యాంగమే సుప్రీం. దాని తర్వాతే మీరు పదవులు ఏ పదవుల్లో ఉన్నా ఏ రంగంలో ఉన్నా అందరూ వాటి తర్వాతే. కాబట్టి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో ఖచ్చితంగా ఒక నిర్ణయానికి వచ్చి దీనికి వేగవంతం చేయకపోతే, ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా సుప్రీంకోర్టు కూడా చెప్పింది కదమ్మా, ప్రజాప్రతినిధుల్లో ఉన్న వాళ్ళ కేసులు ఇమీడియట్గా ఒక సంవత్సరం లోపల క్లియర్ చేయమంది. ఎక్కడ జరుగుతుంది? ఎక్కడ జరగట్లా.
అవును.
ఇప్పుడు చట్టాలమ్మ ఒకటి కాగితాల్లో చాలా చెలిగ్గా ఉండాలి, అమలులో చాలా కఠినంగా ఉండాలి.
అవును.
మన భారతదేశంలోనే రివర్స్ జరుగుతూ ఉంటాయి. కానీ ఎప్పటికైనా ప్రజలు ఎదురు చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ఉన్నటువంటి ఆరోపణలు ఉన్నాయి, ఆర్థిక ఆరోపణలు, చిన్న చిన్న ఆరోపణలు కాదు. అటువంటి వ్యక్తులకి శిక్ష పడకపోతే మిగతా సమాజం ఏమనుకుంటుంది, మీ మీద ఏ గౌరవం ఉంటుంది? ఒకసారి న్యాయశాస్త్రాలు చదువుకునేటువంటి పండితులందరూ చెప్పాలి మరి.